భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో డోన్ సబ్ డివిజన్ పరిధిలో పోలీసు వ్యవస్థ నిష్పక్షపాతంగా వ్యవహరించాలని చెప్పేసి సిపిఐగా ఈరోజు మేము పోలీసుని కోరుతూ ఉన్నాం పోలీసులు అంటే మాకు చాలా గౌరవం ఈరోజు మా కార్యక్రమాలకు ప్రజా సమస్యల పరిష్కార కార్యక్రమాలకి అనేక కార్యక్రమాలకి ఉద్యమాలకి వాళ్ళు సహకరిస్తున్నందుకు సిపిఐగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం అట్ ద సేమ్ టైం డోన్ సబ్ డివిజన్ పరిధిలో కానీ డోన్ రూరల్ కానీ డోన్లో టౌన్లో కానీ చాలా నిష్పక్షపాతంగా ఏకపక్షంగా అధికారపక్ష పార్టీ ఏం చెప్తే దాన్ని చేయాలనుకోవడం అనేటువంటిది పోలీస్ వ్యవస్థ కరెక్ట్ కాదు దీన్ని మేము సిపిఐగా ఖండిస్తూ ఉన్నాం చాలా సీనియర్ అధికారులు ఉన్నారు ఏ గ్రామంలో ఏ పరిస్థితుంది ఏ వార్డులో ఏ పరిస్థితుంది ఎక్కడ అక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఎక్కడ అక్రమ మైనింగ్ జరుగుతూ ఉంది ఎక్కడ అక్రమ రేషన్ పోతూ ఉంది ఎక్కడ అక్రమ మద్యం జరుగుతూ ఉంది అనేటువంటిది పూర్తిగా జరుగుతూ ఉన్నాయి వాటిని వదిలిపెట్టి కేవలం ఎవరి ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కొమ్ము కాసి వాళ్ళు ఏం తప్పైనా గా చేసేటువంటి విధంగా పోలీసు వ్యవస్థను అడ్డు పెట్టుకుంటా ఉన్నారు ఇది కరెక్ట్ కాదు దీంట్లో మార్పు రావాల్సిన అవసరం ఉంది చట్టం అందరికీ సమానం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం అందరికీ సమాన ఫలాలు కావాలని సిపిఐగా కో పోరాటం చేస్తూ ఉన్నాం ఈరోజు ఒకవ అధికారంలో ఎవరుంటే ఆ అధికార పక్షానికి పోలీసుల వ్యవస్థ మేము ధీటుగా ఉంటామంటే సిపిఐగా డోన్ ప్రాంతంలో ఒప్పుకోము పోరాటం చేస్తాం అలాంటి అవినీతి అధికారులకు వ్యతిరేకంగా ఏకపక్షంగా వ్యవహరించే పోలీసు అధికారులకు వ్యతిరేకంగా మేము ఖచ్చితంగా వాళ్ళపైన అధికారాలపైన పోరాటం చేయడానికి సిపిఐగా ఈ రోజు నుంచే సిద్ధమవుతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఈరోజు జిల్లా ఎస్పీ నంద్యాల జిల్లా ఎస్పీగా గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి సూపరింటెండెంట్ రఘువీరారెడ్డి ఈరోజు కేసు నమోదు చేసుకుని ఆయన పైన ఒక డిఐజీ ఐజీ ర్యాంక్ అధికారిని ఎంక్వైరీ అధికారిగా వేశారు గతంలో గత ప్రభుత్వంలో ఐజీ ఇంటెలిజెన్స్గా పనిచేసే సీతారామాంజన్ పరిస్థితి ఏమో అర్థమవుతా ఉంది ఈరోజు మీరు ఏకపక్షంగా మేము అధికార పార్టీ ఏమి వ్యవహరిస్తే దానిక మేము తొత్తులుగా వ్యవహరిస్తామంటే సిపిఐగా మేము ఖచ్చితంగా ఒప్పుకునేటువంటి ప్రజా పోరాటంలో తేల్చుకుంటాం గతంలో ఇదే డోర్ సబ్ డివిజన్లో జేజే మురళి ఏఎస్పి అడిషనల్ ఎస్పీగా ఉన్నటువంటి వ్యక్తుల్లో ఏకపక్షంగా ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళకి కొమ్ముగాసిన వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేసింది సిపిఐ దీన్ని గుర్తుపెట్టుకోవాలి ఈరోజు మేము అధికార ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ మేము ఏం చెప్తే మేము దాన్ని చేస్తామంటే సిపిఐగా మేము ఎన్నో ప్రజా సమస్యల మీద పోలీస్ స్టేషన్లని ఎన్నో మై ఎంతో మంది అన్యాయం జరిగితే వాళ్ళకి రిప్రజెంటేటివ్లుగా వాళ్ళకి నోరు లేని వాళ్ళకి నోటు గొంతుకుగా సిపిఐ కార్యకర్తలు పోలీస్ స్టేషన్లకు వెళ్తాం అలాంటిది ఏకపక్షంగా మేము ఏం చెప్పినా చేస్తామనేటువంటిది కరెక్ట్ కాదు దీన్ని మరొకసారి పునరాలోచించుకొని తగు నిర్ణయం చేయాల్సిందిగా పోలీసు ఉన్నతాధికారులను కోరుతా ఉన్నాం వీళ్ళ డోర్లో చేసేటువంటి అనేక అక్రమాల మీద పై అధికారులకు కూడా విన్నవిస్తాం దీన్ని లేదంటే మా కరపత్రాల రూపంలో మా పోరాటాల రూపంలో అధికారులు చేసే తప్పుల్ని ఖచ్చితంగా ఎత్తుచూపుతాం ఇంకొక ప్రధాన రోజు అధికారం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళ పోలీసులు ఉద్యమాలు నిర్బంధించాలని చూస్తే పోరాటం చేసింది కమ్యూనిస్ట్ పార్టీ నియోజకవర్గంలో ఆ రోజు మంత్రికి వ్యతిరేకంగా ఉద్యమం చేసింది సిపిఐ ఈరోజు ఇలాంటి అధికారంలో ఉన్నప్పుడు పోలీసులను అడ్డు పెట్టుకుని చెప్పి గ్రామాల్లో చిచ్చులు పెడతాం గ్రామాల్లో ఏకపక్షంగా వ్యవహరిస్తాం మేము చెప్పింది జరిగే విధంగా పోలీసులను అడ్డు పెట్టుకుంటామంటే అందుకు పోలీసులు కూడా ఆలోచించాలని చెప్పేసి మీడియా సమావేశ వేదికగా తెలియజేస్తూ ఉన్నాం సిపిఐగా దీన్ని ఖచ్చితంగా అవసరమైతే రాష్ట్ర స్థాయి దృష్టి కూడా రాష్ట్ర నాయకత్వం దృష్టి కూడా తీసుకుని పోయి ఈ సమస్య మీద ఖచ్చితంగా మేము తెలియజేస్తాం ఈరోజు ఈ డోన్ ప్రాంతంలో అనేకమైనటువంటి అక్రమాలు అన్యాయాలు జరుగుతూ ఉన్నాయి వాళ్ళనికి వాళ్ళపైన నిజంగా చర్యలు తీసుకుంటే సిపిఐగా ఆర్శించడానికి ముందు వరుసలో ఉంటాం అలాంటిది కాకుండా భయపెట్టాలనో లేదా ఇంకొక విధంగా చేయాలని చూస్తే సిపిఐగా మేము ఒప్పుకునే సమస్య లేదు పోరాటానికి తేల్చుకుంటాం పోరాట కార్యక్రమంలో ఉంటాం ఈ ఎక్కడ ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతంలో డోన్ ప్రాంతం అనేటువంటిది ఒక ప్రశ్నించేటువంటి ప్రాంతం అన్యాయాల మీద అక్రమాల ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మీద జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసినటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ అలాంటిది ఈ ప్రాంతంలో మేము చెప్పింది ఏకచత్రాధిపతిక సాగాలనేటువంటి ధోరణి పోలీసు వ్యవస్థ మార్చుకోవాలని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం ఈ దీ లేని పక్షంలో ఉద్యమానికి సిద్ధమవుతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం